గుళ్ళో దేవుడికి వంద అభిషేకాలు చేస్తాం మనం, వంద పూజలు చేస్తాం. ఆ దేవుడు చేసిన పని మనం చెయ్యం. sreekrishna నిర్యాణం చెందే రోజు రాత్రి చేసిన పని ఏమిటో తెలుసా? ఇక తెల్లారితే మళ్ళీ రాను అని వెళ్ళిపోయాడు ఆయన. బలరాముడు అప్పటికే వెళ్ళిపోయాడు, ఈయన వెళ్ళిపోతున్నాడు. కానీ ఆ విషయం తల్లి తండ్రి బతుకున్నారు, వాళ్ళ కర్మ చూడండి. వసుదేవుడు దేవకి బతుకున్నారు, బతుకుండగా వెళ్ళిపోయాడు sreekrishna. మామూలుగా వెళ్ళిపోవడం కాదు, చనిపోవడమే. ఆయనకి తెలుసు వెళ్ళిపోవాలని. వెళ్ళిపోతూ చేసిన పని ఏమిటంటే, తండ్రికి రోజు ఏదో పాదసేవ చేసే అలవాటు ఉన్నా తండ్రి దగ్గర కూర్చుని పాదసేవ చేస్తుంటే పావు గంట కాదు, అరగంట కాదు, గంట అయినా sreekrishna తండ్రి పాదాల దగ్గర నుంచి కదలడం లేదు. ఏమిట్రా కృష్ణ, రాత్రి పది అయిపోయిందిరా, ఇంకా వెళ్ళి పడుకోవా, ఎంతమంది నీ కోసం చూస్తూ ఉంటారా, నువ్వు ఇలా కూర్చుంటే ఎలాగమ్మా అంటే, లేదు నాన్నగారు నన్ను మన్నించండి, మళ్ళీ ఎన్నాళ్ళకి ఈ పాదాలు సేవించే భాగ్యం నాకు వస్తుందో, ఈవేళ ఒక్కరోజు నేను చేసినంతసేపు ఈ సేవ చేయించుకోండి అన్నాడు. ఎందుకంటున్నాడో ఆయనకి తెలియదు, అలాగే చేయించుకున్నాడు. అర్ధరాత్రి ఎప్పుడో పన్నెండు గంటలకి తండ్రికి నిద్ర పట్టాక వెళ్ళిపోయాడు. మళ్ళీ sreekrishna రాలేదు. హాయిగా అడవుల్లోకి వెళ్ళిపోయి బలరాముడు ఎదురుగా కూర్చుని ఆయన ఆదిశేషుని తేజస్సు కూడా ఈయనలోకి ప్రవేశించిన తర్వాత ఈయన హాయిగా ఓ చెట్టు మీద చెట్టు కింద పడుకుని కాలు మీద కాలేసి కూర్చుని కుడికాలు బొటనవేలు ఇలా ఇలా ఆడించాడు. వేసేయి, నువ్వు వాలి అంశ, నీకు నేను బాకీ ఉన్నా, అప్పుడు నిన్ను వేశా, ఇప్పుడు నువ్వు వేసేయి, రుణం తీరిపోయింది, గొడవ లేదు, వేసేయి చెట్టు చాటు నుంచి అనుమానించక అన్నట్టుగా బొటన వేలు ఇలా ఆడించాడు. అది సరిగ్గా లేడీ చెవిలా అనిపించింది. ఆయన బాణం వేశాడు. ఆ బాణం బొటన వేలుకు తగిలింది. sreekrishna నిర్యాణం చెందాడు. పద్దెనిమిది రోజుల పాటు కౌరవ నాయకులు వేసినటువంటి బాణాలకు ఒళ్ళంతా చీలిపోయినా సరే, నెత్తురు ధారలుగా కురిసినా సరే, ప్రవహించినా సరే, విందాన విందులు స్వయంగా మేనత్త కొడుకులు, కృష్ణుడికి మేనత్త కొడుకులు స్వయంగా. పాండవులెంతో వాళ్ళు అంతే, కర్మ కొద్దీ వాళ్ళు పౌరవ కౌరవపక్షంలో చేరారు. వాళ్ళు వేసినటువంటి ఒక శక్తి కృష్ణుడు కుడి భుజాన్ని చీల్చుకుని పెడితే ఈ భుజం సగం ఊడిపోయి కిందకి వేలాడింది. అది భారతం, అది కృష్ణ పరమాత్మ చేసిన త్యాగం. గ్రంథాలు, మూల గ్రంథాలు చదివితే భయంకరమైన విషయాలు తెలుస్తాయి. దేవతలు ఎన్ని కష్టాలు పడ్డారా. మనం అనుకున్నట్టుగా ఆయన ఏదో పదహారు వందల వేల మందిని పెట్టుకుని ఫ్రూట్ కచేరీ చేసుకుంటూ కూర్చోలేదు ఆయన. పద్దెనిమిది రోజుల్లో ఆయన మీద పడినన్ని బాణాలు arjunudu మీద పడిన వాటికంటే ఎక్కువ పడ్డాయి. భరించాడు. విందాన విందులు స్వయంగా మేనత్త కుమారులు వాళ్ళు, అవంతి రాజపుత్రిక రాజాధిదేవి అంటారు ఆవిడ. ఆవిడ కొడుకులు వాళ్ళు, కృష్ణుడికి మేనత్త కొడుకులు వాళ్ళు. కౌరవపక్షంలో పాల్గొన్నారు. వాళ్ళ బుద్ధి వాళ్ళదే, ఏం చేస్తాం? ఏ శిష్యుడే పాల్గొన్నాడు, ఎవరేం చేస్తాం? నకరత సహదేవులకి మేనమామ.
ఇన్ని కష్టాలు అనుభవించాడు. అందుకే మనం దేవతలను ఆరాధించేటప్పుడు గమనించాలి, ఆయనకు తులసాకులు ఇష్టమా వేపాకులు ఇష్టమా అని దరిద్రపు చర్చ చేయకండి దయచేసి. ఆయన చేసిన పనులు ఏమిటో గమనించండి. ఆ పని మనం చెయ్యాలి, ఆ పని మనం చెయ్యాలి. ఆయన గోవర్ధన పర్వతం ఎత్తాడు, మనం ఎత్తలేకపోవచ్చు. చీపురు కట్ట ఎత్తే అవతల పెట్టలేమా? దానికి కూడా నౌకరు కావాలా? దరిద్రం. కూర్చుని చేయించుకుంటున్నారు రోగిష్టి వాళ్ళలాగా, బాగా డబ్బులు పెరిగిపోయి. అన్నిటికీ యంత్రాలు వాడాలా? ఇంట్లో పనులు మనం చేసుకోలేమా? గోవర్ధన పర్వతం మనం ఎత్తలేమంటే నెలకోసారి గోడు తీసుకోలేమా? అది కూడా బద్ధకమే. ఎవడో రావాలి చెయ్యాలి ఇక్కడ, దానికి అంత అవసరమా? అంతంత మన కృష్ణుడికి ఏదైనా చేయమంటే మాత్రం వెన్న పట్టుకెళ్ళి ఆయన విగ్రహం అంతా పూసేస్తాం చీమలు పట్టేసేలాగా. కృష్ణుడికి వెన్న ఇష్టం అంటే ఎవడు చెప్పాడు నీకు? వెన్న ఎందుకు ఇష్టం? పాలు, పచ్చి పాలు అవి కాచితే అదొక రిఫర్మేషన్, అదొక సంస్కరణ. ఆ కాచిన పాలకి ఇంత చుక్క మజ్జిగ చుక్క తోడు పెడితే అది అనదర్ రిఫర్మేషన్, మరో సంస్కరణ. ఆ కాచిన పాలను తోడు పెడితే పెరుగు అవుతుంది, అదొక సంస్కరణ. ఆ పెరుగు చిలికితే వెన్న అవుతుంది, అదొక సంస్కరణ. వెన్నకి ఇంకా మిగిలింది ఒక్కటే రూపం, నెయ్యి అవుతుంది. ఆ నెయ్యినే యజ్ఞంలో పోస్తారు. యజ్ఞంలో ఏది పడితే ఇది పోసేయకూడదు. వంకాయ కూరలు, టెంకాయ కూరలు మనకి ఇష్టం వచ్చినవన్నీ పట్టుకెళ్ళి యజ్ఞాల్లో పారేయకూడదు. కేవలం ఆజ్యమే పోయాలి. ద్రవ పదార్థం, అందులోనూ ఆజ్యం నెయ్యే పోయాలి. ఇంకేది అగ్నిదేవుడు స్వీకరించడు. అది కూడా ఎక్కువ పోస్తే అజీర్తి చేస్తుంది. కృష్ణుడికి నవనీతం ఎందుకష్టే అంటే మన జీవితం పచ్చిపాల లాంటిది. బ్రహ్మచర్య దశలో పచ్చిపాల లాంటిది. దాన్ని బ్రహ్మచర్యంతో కాచాలి. అంటే బ్రహ్మచర్యం అంటే కాస్త కాచినట్టుగానే ఉంటుంది, ఇంద్రియ నిగ్రహం ఉండాలి కదా. బ్రహ్మచర్యం పెళ్ళయ్యే వరకు వేరే అమ్మాయి కేసి, ఏ అమ్మాయి కేసి ఈ మొగాడు చూడొద్దు, ఏ పురుషుడు కేసి ఈ అమ్మాయి చూడొద్దు. ఇవాళ కో ఎడ్యుకేషన్ కాలేజీలు వచ్చాక సాధ్యమా? పైగా మనం చాలా తెలివైన వాళ్ళం, ఎంత నమ్మకమో మన పిల్లల మీద మనకి. అమెరికాలో ఉంచుదాం, జపాన్లో ఉంచుదాం, చైనాలో ఉంచుదాం, మా అమ్మాయి చైనాలో ఉందంటాం. నమశివాయ.
कहाँ पहुंचा?